మన ఫ్యామిలీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీకు చిన్న మాట చెప్దాం ఈ వీడియో ద్వారా అని మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ఈరోజు తెలంగాణ ఇంటర్ ఫలితాలు వెల్లడిస్తారు కదా, అందరికీ తెలిసిందే, తెలియకుండా ఏమి ఉండదు, అందరికీ తెలిసిందే. కానీ పిల్లలకి మార్కులు ఎలా వచ్చినా కానీ ఇక రాసింది ఎలాగో మళ్ళీ మనం ఏదన్నా ఒక మాట అంటే తిరిగి రాదు. ఆల్రెడీ రాయటం అయిపోయింది. మార్కులు కొద్ది గొప్ప తక్కువ వచ్చినా కానీ పేరెంట్స్ పిల్లల్ని ఏమీ అనే రోజులు కాదు ఇవి.
ఇప్పటి
రోజుల్లో మనం పిల్లల్ని ఏమన్నా చిన్న మాట అన్నా వాళ్ళు అది మనసులో పెట్టుకొని ఏవేవో ఊహించుకుంటారు. కాబట్టి ఇక జరిగింది ఎలాగో మళ్ళీ వెనక్కి తిరిగి రాదు. పిల్లల్ని ఏమీ అనకండి అబ్బా. అలాగే పిల్లలు మనం ఏమనకపోయినా కొంతమంది మాకు మార్కులు తక్కువ వచ్చినాయి అని వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఏదేదో ఊహించుకుంటారు. అలాంటి వాళ్ళని కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. అంటే తల్లిదండ్రులకు తెలియదని కాదు, ఏదో నాకు ఒక మాట చెప్పాలనిపించింది. మార్కులు తక్కువ వచ్చినాయి అని మనం పిల్లల్ని ఏదో అని జరగరానిది ఏదన్నా జరిగిన తర్వాత అయ్యో అలా అనుకోకుండా ఉంటే బాగుండేదేమో అనుకునే కాడికి ఇప్పుడే జాగ్రత్తగా ఉండటం మంచిదని నా అభిప్రాయం.
మన పిల్లల
పిల్లల కోసం మన కోసం చెప్పాను, తప్పుగా అనుకోకండి అబ్బా.